ఇక్కడ మేము మీరు కావాల్సిన డిజైన్స్ కానీ, మీరు కావాల్సిన కలర్స్ మ్యాచింగ్ కానీ ప్యూర్ హ్యాండ్లూమ్లో కంచిపట్టు సారీస్ తయారు చేసి కూడా ఇవ్వగలం. మీ పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి మీకు కావాల్సిన కలర్ కానీ, మ్యాచింగ్ కానీ ఏదైనా కూడా ఆర్డర్ చెప్పుకోవచ్చు. అలాగే మా వద్ద ప్రతి పీసు కొత్త కొత్త వెరైటీ, కొత్త కొత్త డిజైన్స్ ప్యూర్ హ్యాండ్లూమ్లోనే ఉంటాయి. కంచిపట్టు ప్యూర్ హ్యాండ్లూమ్లో కంచిపట్టు సారీస్ ఉంటాయి. ఈ కంచిపట్టు సారీస్ మీకు ఎప్పటికప్పుడు వెరైటీస్ మారుతాం, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ ఇవ్వడం ఇలా జరుగుతుంది. అయితే మీరు కావాల్సిన డిజైన్స్, మీకు కావాల్సిన ఏదైనా మా ఈ స్టైల్లో కావాలంటే కూడా చేసి ఇవ్వగలం. కాకపోతే దానికి టైం పడుతుంది. మార్కెట్లో కొద్దిగా రాలేని కొత్త వెరైటీ ఏదైనా ఉందంటే మీకు ఋగ్వేద కంచి మందిర్లో కొత్త వెరైటీ హోల్సేల్ అంటే వేవర్ ప్రైజ్ కంచి సొసైటీ వారి ఆఫర్ ధరకే మీకు చాలా తక్కువగా దొరుకుతాయి. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది, గ్యారంటీ ఉంటుంది, వారంటీ కూడా ఉంటుంది. అందులోనే భాగంగా ఈరోజు మనం కొత్త డిజైన్స్లో మనం ఒక 4 లావెండర్ అంటే బ్లూ ఈ మిక్సింగ్లో మనం కొత్త డిజైన్స్ ఈ సారీస్ చూద్దాం. ఈ సారీస్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి, దీంట్లో మీకు ఈ సారీస్ ఏది తీసుకున్నా సరే మీకు యూట్యూబ్ చూసే వాళ్ళకి మాత్రము ఇది అతి తక్కువ ప్రైజ్కి 13,500కి ఇంట్లో ఏ పీస్ అయినా మీకు మార్కెట్లో దొరకదు. కొత్త డిజైన్స్, న్యూ డిజైన్స్ 13,500కే లభిస్తాయి ఈ పీసెస్. షోరూముకి వచ్చిన వాళ్ళు వేరండి, యూట్యూబ్లో ఎంతో దూరం నుంచి చూస్తూ ఉంటారు. వారు ఛార్జీలు ఇవన్నీ పెట్టుకుని రావాల్సిన లేదు. మేము క్వాలిటీ ఇస్తాం, గ్యారంటీ ఇస్తాం, వారంటీ ఇస్తాం. మీకు పీసు మేము ఇచ్చిన రేటు నచ్చలేని పక్షంలో రిటర్న్ కూడా చేయొచ్చు. అంత గ్యారంటీ ఇస్తాం పీసెస్. ఒక్కసారి ఈ సారీస్ మీకు అన్నీ చూపిస్తాను, ఒక్కొక్కటి ఒకసారి చూడండి. ఎవరైతే ముందుగా ఈ సారీస్ని ఎవరైతే ముందుగా బుక్ చేసుకుంటారో, కాల్ ఆర్డర్ చేస్తారో వారికి ఈ సారీ 13,500 వరకు వస్తుంది. 13,500కే వస్తుంది. ఒక్కసారి చూడండి సారీస్. ఇది బార్డరు, బాడీ అంతా ఇట్లాగ ఉంటుంది. అన్నీ ప్యూర్ జరి వార్పులో వస్తాయి సారీస్, జరి వార్పులో వస్తాయి. మా ఋగ్వేద కస్టమర్లకి మాత్రమే ఈ అవకాశం. ఇది బ్లౌజు అండ్ పళ్ళు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇది ఒక డిజైన్ సారీ. బార్డర్ వచ్చి ఇలాగ మీకు ఈ స్టైల్ ఉంటుంది. పళ్ళు ఇలాగ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. ఇది ఒక గ్రీన్, అంటే ఒక డార్క్ గ్రీన్లో ఉంటుంది. ఇలా వైలెట్ కలర్కి చూసారు కదండి సారీ. చాలా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది సారీ, చాలా గ్రాండ్గా ఉంటుంది సారీ. ఈ సారీ అంటే మనం ఒక యూనిక్ డిజైన్ లాగా ఉంటుంది. ఈ సారీ చాలా తేలిగ్గా ఉంటుంది. మన్నిక కూడా ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ఉంటుంది. ఇది మన్నిక చాలా బాగుంటుంది ఈ సారీ. నెక్స్ట్ ఇంకో సారీ చూపిస్తాను. ఇది కూడా మంచి బ్లూ కలర్ లెవెండర్ మిక్స్లో వచ్చింది సారీ. మనకి ఇది 4G అంటే 4 గ్రామ్ సిల్వర్ అండ్ గోల్డ్తో వర్క్ తోటి వస్తుంది. ఇదంతా చాలా చాలా బాగుంటుంది సారీ. చాలా ఫ్యాబ్రిక్ మీరు నేత సారీ కాబట్టి చాలా స్మూత్ ఉంది సారీ. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్, ఇది బ్లౌజ్ మొత్తం మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. గోల్డ్ డిజైన్ వస్తుంది ఆల్ ఓవర్. మనకి లోన నేత చూసారా ఏ విధంగా ఉందో, ఇంటర్లాక్ అయిపోతుంది మొత్తం. మనకి నేత అంతా ఇంటర్లాక్ అయిపోతుంది. ఇది back side sari, back side sari interlock అవుతుంది.
ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ అతి తక్కువ ధరకి కావాలంటే మీరు Rugveda Kanchi Mandir near Ashtalakshmi temple, Kothapeta, Hyderabad ఈ స్టోర్లో విజిట్ చేసినా లేదా మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేసినా మీకు కొత్త కొత్త వెరైటీ శారీస్, కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు దొరుకుతూ ఉంటాయి. ఇలాంటి వెరైటీ శారీస్ కావాలంటే మీరు తప్పకుండా మా స్టోర్కి విజిట్ చేయండి. అలాగే ఇంకో శారీ కూడా చూపిస్తాను. చూడండి, ఇది బాడీ అంతా మీనాకరీ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ. మొత్తం అంత పళ్ళు వస్తుంది మనకి, పళ్ళు వస్తుంది. మీరు ఏదైనా సేల్ చేసుకోవాలన్నా, రీసేల్ చేసుకోవాలన్నా, బోటిక్ ఉన్నా ఎవరైనా సరే ఇమీడియట్గా కాల్ చేయండి. మీకు weaver price, Kanchi weaver price, society వారు, కంచి సొసైటీ వారి వేవర్ ప్రైజ్కి వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజు ఇదంతా బ్లౌజ్ మంచి pink and lavender colour mix అయిన కలర్లో వచ్చింది ఇదంతా. ఎందుకంటే కలనేత కాబట్టి మంచి కలర్ వచ్చింది. ఇక్కడ మన బార్డర్లో కూడా మంచి థీమ్ ఉంది, బార్డర్లో కూడా మంచి థీమ్ ఉంది. పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి కావాలంటే తప్పకుండా ప్యూర్ హ్యాండ్లూమ్లో మీకు నచ్చిన డిజైన్ కావాలన్నా మేము చేసిస్తాం. లేదంటే మా దగ్గర ఉన్న కొత్త డిజైన్స్ ఏదన్నా మీరు నచ్చినట్లయితే అతి తక్కువ ధరకే వేవర్, కంచి వేవర్ సొసైటీ వారి ప్రైజ్కే దొరుకుతుంది. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ అయితే. మంచి మంచి కలరు, లావెండర్కి పీచ్ కలర్, అంటే ఒక పింక్ షేడ్లో వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. బ్యాక్ సైడ్ కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మీకు ఇలాగ ఇంటర్లాక్ ఉంటుంది.
ఇవన్నీ మిషన్ మేడ్ కాదండి, మిషన్ మేడ్ చీరలు మీకు 5,000కి 6,000కి వస్తాయి. మా దగ్గర చాలామంది వస్తున్నారు. 5,000లో కంచిపట్టు కావాలండి, 10,000లో కంచిపట్టు కావాలండి. మనకి తయారీయే మనకి 10,000 పైన అవుతుంది కంచిపట్టు సారీస్. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సారీస్, ఒక్కొక్క సారీ ఒక్కొక్క ప్రైస్లో తయారవుతుంది. ఇదంతా కంచి బార్డర్లో వస్తుంది. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాం. ఇది కూడా చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ డిజైన్ అండి. బాడీ అంతా అంటే ఇలాగ బాడీ అంతా మనకి ఇలాగ వర్క్ వస్తుంది, స్ట్రైట్ వర్క్, గోల్డ్ వర్క్ వస్తుంది. మంచి లావెండర్ కలర్కి ఇది మనకి బాడీలో మీనాకారి డిజైన్ లాగా వస్తుంది. ఇలాగ ఇలాంటి కలర్స్ చూసినా మీరు ఎక్కడన్నా లేదంటే చూసామని చెప్పినా సరే మనకు కామెంట్ చేయండి. ఎక్కువ కంచికి వెళ్తాయి సారీస్ ఇవన్నీని. మ్యాక్సిమం కొంతమంది కొన్ని షోరూంలో వాళ్ళు కూడా ఆర్డర్ ఇస్తారు, చేయించుకుంటారు. ఇట్లాగే ఉంటాయి. ఇది పళ్ళు వచ్చింది, పళ్ళు, ఇది పళ్ళు డిజైన్. పళ్ళు, ఇది బ్లౌజ్, బ్లౌజ్ డిజైన్ ఇది. అంతా బ్లౌజ్ డిజైన్. ఇవన్నీ మనకి ఎప్పటికప్పుడు న్యూ ట్రెండ్, న్యూ వెరైటీలో వస్తూ ఉంటాయి. తప్పకుండా మీకు కొత్త డిజైన్స్ కావాలన్నా, కొత్త కొత్త వెరైటీస్ కావాలన్నా, ప్యూర్ వెరైటీస్ అతి తక్కువకి కావాలన్నా, యూనిక్ కలెక్షన్స్ కావాలన్నా తప్పకుండా మా స్టోర్కి ఇచ్చేయండి. Rugveda Kanchi Mandir, Kothapeta, మీ Ashtalakshmi temple, Hyderabad. Thank you అండి. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you. అలాగే మీ బంధువులకి, ఎవరికైనా స్నేహితులకు కూడా చెప్పండి. సమయాన్ని డబ్బును ఆదా చేసుకోవాలంటే తప్పకుండా ఋగ్వేద కంచి మందిర్కి రండి, లేదా మా నెంబర్కి కాల్ చేయండి. 8688861622 ఈ నెంబర్స్ వాట్సాప్ కాల్ కానీ చేయండి. మీకు ఈ సారీ ఎప్పటికప్పుడు పెట్టి సారీస్ అన్నీ మీకు వీడియోస్ కానీ లేదా ఫొటోస్ కానీ పెడతాం. ఇలాగా కొత్త కొత్త డిజైన్స్ కావాలంటే తప్పకుండా మా స్టోర్కి ఇచ్చేయండి. Thank you.